ఏంటండి కథ అడ్డం తిరిగింది?
అందరూ ఒక నిమిషం హడలిపోయి ఉంటారే. ఎవరూ భయపడొద్దు, ఇతను నా బెస్ట్ ఫ్రెండ్. ఇతను మన విషయాల్లో ఏమాత్రం తలదూర్చడు. ఇతన్ని ఇక్కడ పుట్టప్ చేయడమే నా సెటప్ అయ్యా. సెటప్
సెటప్ప? ఇది మీ పుట్టప్ప నాకు తెలియలేదే. అయితే జాలీయే.
ఏమిట్రా ఇదంతా?
అందరూ ఇలాగే ఎప్పుడు జాలీగా ఉండండి.
అయ్యి భలేగుంది.
Very good, very good.
ఇలా అట్ట మీద నా బొమ్మ ఎప్పుడు వేస్తారు?
Hi hero.
Hi, మీరు తెచ్చారంటే రాముడి
రాము మార్నింగ్ షోకి వెళ్ళాడు. ఇక మీద మీరు హోటల్లో భోజనం చేయకూడదు. హోటల్ భోజనం తింటే ఒళ్ళు పాడైపోతుంది.
ఏం చేయమంటారంటే?
హీరో కావాలంటే స్లిమ్ గా ఉండాలి, మొహం మెరిసిపోతూ ఉండాలి. అందుకని నేనే వంట చేసి తీసుకొచ్చాను.
మీరా? మీకెందుకండి శ్రమ?
ఇందులో శ్రమే ఉంది, రండి భోంచేద్దాం.
ఆహా, మా నాన్న చేతి వంట తిన్నట్టుగా ఉందండి.
నాన్న వంట?
అవునండి, మా అమ్మ ఎప్పుడు సినిమాలు చూస్తూ కాలం గడిపేసేది. పాప మా నాన్నే వంట చేసేవాడు. భోజనం బ్రహ్మాండం.
ఇప్పుడు ఇలాగే అంటారులేండి. ఆ పై నాలుగు సినిమాలు వచ్చి కారు, బంగళా, డ్రైవరు, గుర్ఖా వగైరా వగైరా వసతులన్నీ వచ్చినప్పుడు నే జ్ఞాపకం ఉంటానా?
నేనెంత పెద్దవాడినైనా మంచిని మర్చిపోనండి. నేను ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోరుగా?
ఏమిటి?
ఎప్పుడు మీ చేతి వంట తినే భాగ్యం నాకు కలిగిస్తారా? ఇష్టం లేకపోతే ఇప్పుడే చెప్పేయండి, తర్వాత వేస్ట్గానే ఆశలు పెంచుకుని దేవదాసులా గడ్డ పెంచుకోకూడదు చూడండి.
ఎప్పుడూ మీరెలా ఊహించొద్దు. మీ ఆశల నిచ్చిన పడిపోకుండా పట్టుకుంటాను. మీకు తోడుగా నిలిచి ఒక స్టారుకు భార్యననే పెద్ద పేరుతో జీవిస్తాను. అదే నా ఆశ.
సుమతి, నేను స్టార్ని అవుతానా?
సందేహమా? హాలీవుడ్ లెవెల్కి ఎదిగిపోతారు. చిన్న పిల్లల్ని అడిగినా మీ ఫ్యాన్స్ అనే చెప్తారు.
సూపర్ స్టారా?